నమస్తే, welcome to NITV Telugu news. KIMS ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నాగాంజలి ఆరోగ్య పరిస్థితిపై గురువారం రాత్రి 8 గంటలకు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. ఈ సందర్భంగా చీఫ్ కార్డియాలజిస్ట్ డాక్టర్ రామరాజు మీడియాతో మాట్లాడుతూ, మా దగ్గర అడ్మిట్ అయిన నాగాంజలి వేకురోనిమ్ అనే పాయిజన్ తీసుకోవడం వలన మజిల్స్ దెబ్బతిని వెంటిలేటర్ మీద ఉందని, బ్లీడింగ్ ఆగిపోవడం వలన బ్రెయిన్ కి డ్యామేజ్ అవ్వడంతో వెంటిలేటర్ సపోర్ట్ తో డైలీ మానిటరింగ్ చేస్తున్నామని తెలిపారు. ఎంఆర్ఐ స్కానింగ్ కూడా చేశామన్నారు. మిగతా అవయవాలు రికవరీ అవుతున్నప్పటికీ బ్రెయిన్ రికవరీ లేటుగా ఉందని, బీపీ అన్ని బాగానే ఉన్నాయని, రికవరీ అనుమానాస్పదంగా ఉందని, అది ఎలా మారుతుందో చెప్పలేమని, నేచురల్ గా రికవరీ అవ్వాలి తప్ప అష్యూరెన్స్ ఇవ్వలేమని ఆయన స్పష్టం చేశారు. మరో వైద్యుడు మాట్లాడుతూ బ్రెయిన్ డ్యామేజ్ ఎక్కువగా ఉందని, ఇంకా బ్రెయిన్ డెడ్ అవ్వలేదని తెలిపారు. రికవరీ ఛాన్స్ తక్కువ ఉందన్నారు. వెంటిలేటర్ సపోర్ట్ తో ఉన్నప్పటికీ ఇంప్రూవ్మెంట్ ఛాన్స్ తక్కువనే చెప్పాలని ఆయన తెలిపారు.
కిమ్స్ హాస్పిటల్ రాజమండ్రి నుంచి మా దగ్గర అడ్మిట్ అయి ఉన్న నాగాంజలి అనే అమ్మాయి హెల్త్ స్టేటస్ ఈ రోజున అనగా 27 మార్చి 8 o'clock మేము రిలీజ్ చేస్తున్న హెల్త్ బులెటిన్. ఆ అమ్మాయి వెక్యురోనియం అనే పాయిజన్ తీసుకోవడం మూలంగా మజిల్స్ ప్యారలైజ్ అయ్యి వెంటిలేటర్ మీద ఉండడం జరిగింది. దాని మూలంగా ఏమైందంటే మేము బ్రీదింగ్ అయిపోవడం మూలంగా బ్రెయిన్ డెడ్ అవ్వడం జరిగింది. సో ఇమీడియట్గా మేము రీసెస్ చేసాం, వెంటిలేటర్ మీద పెట్టాం, వెంటిలేటర్ మీద సపోర్ట్ చేస్తున్నాం, డైలీ మానిటరింగ్ చేస్తున్నాం, ఎంఆర్ఐ స్కాన్ చేసాం, డైలీ ఈఈజీస్ తీస్తున్నాం. సో ఆవిడకి ఏంటంటే బ్రెయిన్ ఎడిమా వచ్చి బ్రెయిన్ రికవరీ లేట్గా ఉంది, బ్రెయిన్ రికవరీ అనుమానాస్పదంగా ఉంది. డైలీ ఈఈజీ ద్వారా మానిటర్ చేస్తున్నాం ఆవిడ బ్రెయిన్ స్టేటస్ ఎలా ఉందని. గ్రాడ్యువల్గా బ్రెయిన్ స్టేటస్ అనేది డిటీరియరేట్ అవుతుంది. స్లోయింగ్ ఆఫ్ the waves అంటాం, అసలు వేవ్స్ స్లో అవుతున్నాయి. బట్ అదర్ వైటల్ ఆర్గన్స్ అన్నీ యాజ్ యూజువల్ మెయింటైన్ ఫంక్షనింగ్ నార్మల్గానే మెయింటైన్ అవుతుంది. అంటే యాజ్ ఆన్ now BP అవన్నీ హార్ట్ రేట్స్ అన్నీ నార్మల్ ఉన్నాయి. ఈ అమ్మాయికి న్యాచురల్ కోర్స్లో రావాల్సిన మెన్స్ట్రువల్ సైకిల్ కూడా ఇవాళ వచ్చింది. దానికి సంబంధించిన కేర్ మా సిస్టర్స్ అది తీసుకుంటున్నారు. సో బ్రెయిన్ రికవరీ అనేది అనుమానాస్పదంగా ఉంది, అది గ్రాడ్యువల్గా డిటీరియరేట్ అవుతుంది. అది ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది మేము చెప్పగలిగే పరిస్థితి కాదు. ఎందుకంటే అది హైపాక్సియా అంటే బ్రెయిన్ ఆక్సిజన్ లేక డ్యామేజ్ అయిన బ్రెయిన్ కాబట్టి దాని రికవరీ న్యాచురల్ కోర్సులో జరగాల్సిందే, దానికి మందులతో రికవరీ అయ్యేది కాదు. సో దాని గురించి మేము పెద్దగా రికవరీ ఎలా ఉంటుందని మేము అష్యూరెన్స్ ఇవ్వలేము.
తర్వాత బ్రెయిన్కి అండ్ ఆల్సో బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గడం వల్ల బ్రెయిన్ ఇంజరీ అయ్యిందండి. ఇనీషియల్గా బ్రెయిన్ డెడ్ అయితే ఇంకా అవ్వలేదు, ఎందుకంటే ఈఈజీలో కానీ వీటిలో కానీ వేవ్ ఫామ్స్ ఉన్నాయి. కాకపోతే నిన్న చేయించిన ఎంఆర్ఐలో బ్రెయిన్ డ్యామేజ్ అయితే ఎక్కువగా ఉంది. సో ఇలా ఉన్న సిచ్యుయేషన్లో రికవరీ ఛాన్సెస్ అయితే మాత్రం చాలా తక్కువ ఉన్నాయి ఆ అమ్మాయికి. మనకి బ్రెయిన్ పరంగా రికవరీ వచ్చే ఛాన్సెస్ వెరీ మినిమల్ అన్నట్టే చెప్పాల్సి ఉంటుంది. సో ప్రస్తుతానికి వెంటిలేటర్ మీద మెయింటైన్ అవుతున్నారు, కానీ కండిషన్ అయితే మనకి ఇంప్రూవ్మెంట్ ఛాన్సెస్ తక్కువ కిందే చెప్పాల్సి ఉంటుంది.
బ్రెయిన్ ఇన్ఫర్మేషన్ లేకుండా మనకి రికవరీ అనేది పాసిబిలిటీ లేదు.
అంటే బ్రెయిన్ డౌన్ అవుతూ వెళ్తుందండి. నేను ఫస్ట్ డే మనకి అంటే ఫస్ట్ డే ఉన్నప్పుడు అంటే మనకి ఫిట్స్ ఎక్కువ వచ్చినాయి. సెకండ్ డేకి మనకి కొంత కోమటో స్టేట్లోకి వెళ్ళారు. థర్డ్ డేకి ఏంటంటే మనకి అంటే చిన్న చిన్న రిఫ్లెక్సెస్ వస్తున్నాయి, కానీ అంటే పూర్తిగా డెడ్ అయిన సిచ్యువేషన్ కాదు, కానీ ఉండి కొద్దీ దిగజారుతున్న సిచ్యువేషన్ కింద తీసుకోవాల్సి ఉంటుంది. వన్స్ బ్రెయిన్ పూర్తిగా ఇదైతే పెద్దగా రికవరీ ఉండే ఛాన్సెస్ అయితే తక్కువ అన్నట్టే చెప్పాలి.
ఓకే.